మెచ్చిన నీతైన నేత కందికుంట భాగ్య విధాత, అన్నదాతల కందే చేయూత, కందికుంట మన పైరు పూత ఖచ్చితంగా. పాటుపడ్డ భగీరథుడు కందికుంట మన దిక్సూచి, సైకిల్ గుర్తుకే ఓటెయ్యరా. మాట మిన్న మనసు వెన్న ప్రజల మనిషిని గెలిపించరా. ప్రగతిశీలుల పసుపు జెండ కదిరి ప్రజల అండదండ ప్రసాదన్న పసు దేశం గెలుపు తథ్యంరా, దూసుకెళ్ళే సైకిల్ ఎక్కేరా, చంద్రదండు చేవకు.
Pawan Kudari.
చంద్రశేఖర్ గారు, శ్రీకాంత్ రెడ్డి తాడిపత్రి, పవన్ కుమార్ రాప్తాడు, మణికుంఠ మణికంఠ గుంతకల్లు, సాకే మురళీకృష్ణ సింగనమల, బాబురావు అనంతపురం నగర అధ్యక్షుడు, Nagendra state director Kumbara corporation, Pothula Sainath incharge Thamballapalle.
Kisan Morcha రాష్ట్ర కార్యదర్శి శరత్ కుమార్ రెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పెరియారు జిల్లా ప్రధాన కార్యదర్శి నరేంద్ర గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మైనార్టీ మోర్చా మహిళా నాయకురాలు రిహానా గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
Bommineni Gangaiah గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Vice chairman of A M C. U Sandhya wife of Raghunath Reddy director, Anjan Subbareddy, Sheikh Sumiya, Sheikh Samiullah son of wife of Srinivasulu.
పాలక మండలి ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు శేఖర్ స్వామి గారికి, అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ వరుణ్ గారికి, అలాగే కడప జిల్లా అధ్యక్షులు జనసేన సుంకర శ్రీనివాస్ గారికి, అలాగే మా మదనపల్లి నుంచి మా అనితమ్మ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నా తోటి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు టైం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మందిని మాట్లాడించలేకపోతున్నాం. కాబట్టి తొందరగా రెండు రెండు నిమిషాల్లో ముగించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. మొట్టమొదటిసారి శేఖర్ స్వామి గారు బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ప్రోగ్రాం ఉన్నందువలన ఆయన తొందరగా వెళ్ళిపోవాలని ఉన్నారు. కాబట్టి మొట్టమొదటి
మార్కెట్ యార్డ్ అంటే కదిరి వేరుశనగ ఇక్కడ చాలా ప్రసిద్ధిగా ఉండేది. ఈరోజు అనేక రకాలు అందించేటువంటి శాసనసభ్యులు ఈరోజు మనకు ఉన్నారు కాబట్టి మార్కెట్ యార్డును మంచి స్థితికి తీసుకొచ్చి ఒక మంచి మార్కెట్ యార్డుగా రైతులకు సేవలు అందించే విధంగా తీసుకురావాలని చెప్పి ఆ విధంగా పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.
గారు ఈ మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఇక్కడ మన కూటమి నాయకుల యొక్క మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో భాగంగా.
మర్చిపోయింది కాబట్టి అతి తక్కువ సమయాన్ని తీసుకొని ప్రతి ఒక్కరూ ముగించవలసిందిగా నేను కూడా కోరుతున్నాను. ఈ యొక్క మార్కెట్ యార్డును గౌరవ ఎమ్మెల్యే యొక్క సారథ్యంలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్, బోర్డు మెంబర్లు అందరూ కలిసి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కటి పరిపాలన అందించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you. ఇప్పుడు స్వచ్ఛ.
నాయకులు, ఈరోజు జనసేన నాయకులు, అదేవిధంగా టీడీపీ నాయకులు, మన సహోదరిమణులు అందరూ ఇంత అంగరంగ వైభవంగా మీరంతా వచ్చారు. మీరు వైస్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ కి ఆశీర్వదించడానికి నేను చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా గురువర్యులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీమతి
మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి, అలాగే మా జనసేన పార్టీ అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షులు, అలాగే అహుడా చైర్మన్ టిసి వరుణ్ గారికి, కదిరిలో మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి మా భైరవ ప్రసాద్ గారికి, జనసేన పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులకి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు, ఈ మార్కెట్ కమిటీ యార్డు పనిచేస్తుందని, పని చేయాలని నేను.
ప్రభుత్వ వారిచి వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి అధ్యక్షురాలుగా నియమింపబడి వ్యవసాయ మార్కెట్ల చట్టం నుండి నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ కమిటీ కదిరి కదిరి అభివృద్ధి కొరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి అధ్యక్షురాలుగా నియమింపబడి వ్యవసాయ మార్కెట్ల చట్టములోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు
నా నా శక్తి సామర్థ్యాలకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు పాలవర్గ అదృశ్యాలుగా
కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు పాలకవర్గ అధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రభుత్వం వారిచే వ్యవసాయ మార్కెట్ కమిటీ వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి పాలకవర్గ ఉపాధ్యక్షులుగా నియమించబడి వ్యవసాయ మార్కెట్ల చట్టంలోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు
ప్రభుత్వం వారి వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి పాలకవర్గ ఉపాధ్యక్షులుగా నియమించబడి వ్యవసాయ మార్కెట్ల చట్టంలోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు
కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి మార్కెట్ కమిటీ పాలకవర్గ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి మార్కెట్ కమిటీ పాలక వర్గ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
Thank you sir.